హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను ఈరోజు అయితే మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ సొరపాదు పెట్టానండి. నేను ఈ వాల్కి దగ్గరగా క్రీపర్స్ అన్ని పెడతాను అనమాట. ఇలా ఈ సొరప అయితే ఇందులో రెండు ఉన్నాయన్నమాట. రెండు సొరపాదులు పెట్టాను. ఒకటి చక్కగా ఇలా పెరుగుతూ వెళ్ళిపోతుంది. ఇంకోటి చూడండి, భూమి నుంచి అంటే టబ్లో నుంచి ఈ హైట్ రాగానే పిందెను వేసేసింది చూసారా. అప్పుడు మనం ఈ పిందెల్ని ఎంకరేజ్ చేయకూడదండి, ఖచ్చితంగా ఇలా తీసేసేయాలి. నేనైతే ఈ పువ్వుల్ని పిందెల్ని ఇలా తుంచేస్తాను. ఎప్పుడు కూడా మనం టెర్రస్ గార్డెన్లోనే కాదు, బయట మొక్క పెట్టినా కూడా ఇలా చిన్నప్పుడే ఇలా పిందెలు చిన్న చిన్నవి రాకుండా స్టార్టింగ్లోనే మనం తీసేసుకోవాలి. అసలు ముందే చూసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని వాటిని ముందు మనం పాదుని పెరగనివ్వాలి. త్రీ జీ కటింగ్ ఇచ్చి పాదుని బాగా పెరగనివ్వాలి. ఇంత చిన్న పాదు చూడండి ఎంత చిన్నదో, భూమి నుంచి రెండు ఫీట్లు ఉంది. అప్పుడే మనం పిందెలు వచ్చేసినాయి కదా అని ఆనంద పడిపోకూడదు. అవి రెండు మూడు పిందెలు వచ్చేసి మొక్క చచ్చిపోతుంది అనమాట. ఆకులన్నీ ఎండిపోయి రెండు కాయలు కొంచెం మనకి ఇంతకంటే కొంచెం పెద్ద సైజు కాయలు వచ్చేసి మొక్క చచ్చిపోతుంది. కాబట్టి మనం చిన్న చిన్న పిందెలు పువ్వుతని ఈ దశలో మాత్రం ఎంకరేజ్ చేయకూడదు. పాదులనే కాదండి, బీర కానీ పొట్ల కానీ ఏదైనా కూడా త్రీ జీ కటింగ్ ఇస్తేనే చక్కగా పాదు పెరిగి ఆ తర్వాత మనకి ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకేనా?